ఆ టైం కాగానే
మార్నింగ్ మొత్తము పంటలు వేస్తాం సార్.
లోడింగ్ మార్నింగ్ ఏమో కాంటాలు వేసుడు, లోడింగ్.
ఆఫ్టర్నూన్
రోజులు వారి రోజు వెళ్ళిపోతుంది.
ఏ రోజుకి ఆ రోజే
ఇక ఆపడం అనేది ఏం లేదు సార్.
వెరీ గుడ్, మంచిగా అయితే. పోయినసారి కూడా అంతే అయిందా మీ దగ్గర?
లాస్ట్ లాస్ట్ సేమ్
ఎప్పుడైనా అంతే మీ దగ్గర?
ఎప్పుడైనా ఉంటుంది సార్.
ట్యాబ్ ఎంట్రీ ఎవరు కొడుతున్నారు?
క్యాబినెట్ నేనే కొడుతున్నాను సార్.
మరి ఏంది పరిస్థితి?
క్యాబినెట్ అన్నీ అయిపోయినాయి సార్.
మరి డబ్బులు పడట స్టార్ట్ అయిందా మరి?
పిఎస్సిఎస్ అనేది పడ్డాయి సార్.
అదే మన మన ఆలేరులో ఆలేరులో అయితే ఎనభై లక్షలు పడ్డాయి సార్, అయిపోయినాయి.
పిఎస్సిఎస్లో డబ్బులు పడ్డాయి మన వాళ్ళకి.
యాభై మంది రైతులు మొత్తం మా కెరియర్లో సార్.
ఆలేలో ఎనభై లక్షలు పడ్డాయి మార్కెట్ యార్డ్లో
యా ఎనభై మంది రైతులు వచ్చినారు, యాభై మంది పంపించినారు సార్. ఓన్లీ ముప్పై మంది రైతులే ఉన్నారు.
డబ్బులు. మన రైతులు దాన్నే మీరు అమ్మాలి కాబట్టి స్పీడ్ అందుకుంది.
ఆ, అదే. ఇప్పుడు అందరం రైతులు
ఎందుకంటే మళ్ళీ వర్షాలు వస్తే మనం ఇబ్బంది పడాలి. ఎంత ఇంకెంత ఉంది పొ- పొలాల్లో? ఇంకా
ఏమున్నా ఒక నాలుగైదు
ఇంకో నాలుగైదు రాలు
వర్షాలు లేవకే
థర్టీ పర్సెంట్
లేకపోతే
లేకపోతే ఈ పాటికే అయిపోయేది.
అయిపోయింది.
దగ్గర దగ్గర
మూడు రోజుల నుంచి మన కాండలు కూడా వా- వాతావరణం సహకరించదు.
ఈ ఒక్క విలేజ్దే వస్తుందా మనకి?
సాయిగూడెం మందనపల్లి
సాయి కూడా మనం
అవి కూడా ఉంటే మన ఆలేదు.
అలా
వాళ్ళు వాళ్ళు కూడా వస్తారు. సాయి కూడా ఇటే ఉంటుంది.
పొలాలన్నీ ఇటే ఉంటాయి సార్.
సాయి కూడా వాళ్ళది అయిపోయిందా, నడుస్తుంది ఇంకా?
నువ్వు వచ్చిన వాళ్ళు ఇక్కడ వస్తుంది ఇప్పుడు.
ఓవరాల్గా
ఇంకా రాలే సాయడం.
అందుబాటులో ఉన్నది
మంది ఇంకో పది రోజులు అయిపోతుందా మరి ఈ లెక్కన?
పది పదిహేను రోజులు
అయిపోతుంది కంప్లీట్.
ఇక కోతను బట్టి
పది పదిహేను రోజులు అయిపోతుంది.
కోతకు ఉన్నాయి కదా సార్ కొన్ని.
వాతావరణం సహకరిస్తే వారం రోజులు కంప్లీట్ అయిపోతుంది.
ప్రస్తుతానికైతే బాగానే ఉంది వాతావరణం పరిస్థితి ప్రకారం అయితే మంచిగా ఉంది.
ఇట్లా ఉంటే మనకేం కాదు సార్.
ఆ, ఇట్లా మంచిగా.
అప్పుడు నన్ను బంద్ ఉండే, మొన్న రెండు రోజులు బంద్ ఉండే.
ఉమ్.
ఈ పాటు.
యాభై ఎనిమిది మంది కుప్పలు, యాభై ఎనిమిది మంది రైతులు వచ్చి
మనం ముప్పై ఐదు మంది పంపించాము సార్,
ముప్పై ఐదు మంది పంపించేసింది.
నిన్నటి వరకు.
వెరీ గుడ్, బాగా చేస్తారు. ఈ ఊరోడేనా? బీహారా?
అంత ఊరోళ్ళే, ఒకటే ఈ ఊరోళ్ళమే.
మంచిదే మంచిదే, బాగా పోయింది మన దగ్గర. మిగతా మాయిచర్ వచ్చిందా?
మైక్స్ వచ్చినాయి సార్.
వచ్చిన ఒక్క కుప్ప కూడా ఉంచొద్దు వచ్చినాయంటే.
వచ్చినాయని కంప్లీట్ చేస్తున్నాం.
మళ్ళీ ఏమో ఈ పరిస్థితి బాగాలే కదా, తక్కువ వర్షాలు వస్తున్నాయి కాబట్టి మాయిచర్ వచ్చిందంటే పెట్టేయాలి. మీ మిషన్ బాగుందా అమ్మా? మాయిచర్ మిషన్ ఏది? ఎవరు చూసేది? ఏ ఉందా? ఇప్పుడే పోయినా.